శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ సందర్భంగా నెల్లూరు జిల్లా వెంకటాచలం మండల కేంద్రంలోని రాధే రాధే కృష్ణ మందిరంలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మందిర కమిటీ ఆధ్వర్యంలో మందిరాన్ని ప్రత్యేకంగా అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని రాధాకృష్ణుల ఉత్సవ విగ్రహాలకు అభిషేకాలు నిర్వహించారు. స్వామివారికి అటుకులు, వెన్న, పళ్ళు, పాలు నైవేద్యం సమర్పించారు. భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. శ్రీకృష్ణ వేషధారణలో పిల్లలు అలరించారు. కోలాట నృత్యాలు ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో పలువురు భక్తులు పాల్గొన్నారు.
రాధే కృష్ణ రాధే కృష్ణ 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 రాధే హరే కృష్ణ హరే కృష్ణ రాధే కృష్ణ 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 రాధే కృష్ణ రాధే కృష్ణ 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 రాధే రాధే కృష్ణ రాధే రాధే కృష్ణ రాధే రాధే కృష్ణ రాధే.